హాయ్ ఎవ్రీబడి, ఈరోజు మీ ముందు ఒక పార్సల్ ఓపెన్ చేస్తున్నాను. చూడండి, చాలా పెద్ద సైజ్ ప్యాకింగ్ వచ్చింది. మీరైతే నా ఛానల్ ఫస్ట్గా చూస్తే ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్క అప్డేట్ అయినా మీకు ఫస్ట్గా వస్తుందండి. ఓకేనా? ఇదిగోండి, బ్యాగ్ బుక్ చేసాం, చాలా బాగా వచ్చిందనమాట. చిన్నపిల్లలకి సూపర్గా ఉంది. నేను ఇప్పి చూపిస్తాను, వన్ మినిట్ వెయిట్ చేయండి. ఓకేనా? ఇదిగోండి, చాలా బాగుంది, సూపర్గా చిన్నపిల్లలు వేసుకొని ఎక్కడికైనా చిన్న చిన్న పార్టీస్కి వాటికి వెళ్ళడానికి చాలా బాగుంటుంది. చూడండి, ఫోర్ జిప్స్ వచ్చాయన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది, రీజనబుల్ ప్రైస్లో ఉంది. మీకు ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా? జిప్పులు కూడా క్వాలిటీగా ఉన్నాయి. మనకి చిన్న చిన్న క్యాంప్స్ వెళ్ళేటప్పుడు పిల్లలు వేసుకోవడానికి చాలా బాగుంటుంది. బాయ్ ఫ్రెండ్స్, మీరైతే లైక్ చేసేయండి.